హలో, చెప్పురా.
నేను ఇక్కడే ఉన్నా.
ఏర్రా స్వామి, సాఫ్ట్వేర్ అమ్మాయిలు దొరకడమే చాలా కష్టంగా ఉంది ఇప్పుడు.
ఉమ్,
ఏ ఈడ ఏదో ఒక అమ్మాయి ఉంది, ఉండు ట్రై చేద్దాం.
ఉమ్హు, ఉమ్.
ఒక్క నిమిషం ఉండరా, లైన్లో ఉండరా నువ్వు. Hello madam.
ఏ ఒక్క నిమిషం ఆగు.
ఏ నువ్వు లైన్లో ఉండరా, లైన్లో ఉండు.
చెప్పు, ఎవరు?
హలో మేడం, మీరు సాఫ్ట్వేరా హార్డ్వేరా?
నీకెందుకు?
ఏంది నాకు ఎందుకు? ఏం లేదు మేడం, ఇప్పుడు సాఫ్ట్వేర్లు దొరకడం చాలా కష్టంగా ఉంది.
నీకేం అవసరం? అయితే ఏ ఆగువే ఒక్క నిమిషం, నేను మళ్ళీ కాల్ చేసి ఎవడో చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు వేస్ట్ గాడు.
రే ఉండరా, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
ఏంది ఏంది నీ బాధ?
ఏం లేదండి, ఈ నడవ సాఫ్ట్వేర్ అమ్మాయిలు కావాల్సింటే అందుకు అడుగుతున్నా. మీరు సాఫ్ట్వేరా హార్డ్వేరా ఫస్ట్?
ఆహా, ఏదో ఒకట్లే, నీకెందుకు? ఏం అవసరం నీకు? సాఫ్ట్వేర్ అయితేనేమి హార్డ్వేర్ అయితేనేమి?
ఆహా, ఏం లేదు, అడుగుతాను మిమ్మల్ని.
ఏం నేనేం చెప్పను. మీకేం అవసరం?
చెప్పవు.
నేను సాఫ్ట్వేర్ అయితేనేమి హార్డ్వేర్ అయితే నీకేం అవసరం?
ఏం లేదు, సాఫ్ట్వేర్ అమ్మాయిని అయితే నేను నిన్ను పెళ్లి చేసుకుందామని ఉండా. ఒకవేళ
చెప్పు తీసుకొని కొడతా. ఏంది పెళ్ళి?
ఏది చెప్పు తీసుకున్నా.
ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు? వచ్చి డైరెక్ట్ వచ్చి పెళ్లి గిల్లి అంటే ఏంది?
నేను చెప్పేది నువ్వు ఫస్ట్
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? చెప్పేది విను. ఏంది రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
రెస్పెక్ట్ తక్కువలో రెస్పెక్ట్ ఉండు.
ఆ బొంగులో రెస్పెక్ట్ దొబ్బేరా దొబ్బే ఈ నుంచి.
చెయ్యి, చెప్పేది నువ్వు ఫస్ట్.
చేయండి, చెప్పు తీసుకొని కొడతా.
మే చెప్పేది నువ్వు మే.
ఎక్స్ట్రా మాట్లాడు. మే ఏంది మే? ఏ పోరా, నేను వినను.
ఏ చెప్పేది నువ్వు మే, నువ్వు ఫస్ట్.
నాకేం అవసరం?
ఇప్పుడు నువ్వు సాఫ్ట్వేరా హార్డ్వేరా చెప్పు.
నేనేదైతే నీకేం అవసరం?
ఏంది నేనైతే నీకు అవసరము?
అవును, నేను సాఫ్ట్వేర్ అయితేనేమి హార్డ్వేర్ అయితేనేమి నీకేమి?
అవును, ఇప్పుడు సాఫ్ట్వేర్, ఇప్పుడు హార్డ్వేర్ అయిందనుకో, మాకు ఒక 10 బర్రెలు, అలాగే ఆ నుంచి ఒక మేత ఎతకరానికి అందుకుంటావు. అదే సాఫ్ట్వేర్ అయిందనుకో, కంప్యూటర్ నొక్కుంటా నాకు పని చేసి పెడతావు.
ఆహా,
అందుకు అడుగుతానా.
నాకేం పట్టింది నేను పెళ్లి చేసుకోవడానికి? నాకేం కర్మనా నీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి?
కర్మ
నీలాంటి రెస్పెక్ట్ లేని వాళ్ళు, రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళని అసలు నాకు చూస్తేనే అసహ్యం.
కర్మ ఏం కర్మ? ఏం నీకేమి డబ్బులు లేదా? డబ్బులు ఇవ్వమా? లేకపోతే నేను బాగా చూసుకోమా చేయమా?
అంటే డబ్బుల కోసం పెళ్లి చేసుకోవాలనా నిన్ను?
నువ్వు సాఫ్ట్వేరా హార్డ్వేరా ఫస్ట్ చెప్పు.
ఆపు, నీలాంటి చీప్ క్యారెక్టర్స్ నాకు నచ్చరు, దొబ్బే ఈ నుంచి.
నువ్వు అవన్నీ కాదు, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు ఫస్ట్. నువ్వు సాఫ్ట్వేరా హార్డ్వేరా?
ఏదైతే నీకేం అవసరం నేను చెప్పను.
సాఫ్ట్గా ఉండవు కాబట్టి సాఫ్ట్వేర్ అని నేను అనుకుంటానా.
ఏమన్నా అనుకో, నాకేం అవసరం? నేనైతే నీతో టచ్ చేసిన అనుకో చంపలు పగులుతాయి.
చూడు, గులాబీ మొగ్గలాగా ఉండవు.
నేను మర్యాదగా నీ లిమిట్స్ లో నువ్వు ఉండు.
ఏం కాదులే, ఏం కాదులే.
ఏ ఉండు.
<laughs> No, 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 no. <laughs>
ఏంది ఏంది ఏం కాదులే,
ఏమవుతుంది ఏమన్నా చేయి మింద తెచ్చి అంత పోతుంది.
చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా, మర్యాదగా వెళ్ళిపోయి నుంచి. ఏంది ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు?
ఆ కొట్టు, ఆ కొట్టు అయితే ఏంది?
ఏంది
ఏం లేదులే కానీ కొడితే కొట్టినావులే.
మర్యాద ఉండదు.
సరే బాగుండవు కదా, సరే బాగుండవు కదా.
ఏంది మాట్లాడుతున్నావు? ఏంది బాగున్నావు కదా? ఏంది బాగున్నావు కదా? ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? చెప్పు తీసుకొని కొడతా అట్లనే మర్యాద మాట్లాడినావు అంటే.
హెయిర్ స్టైల్ ఖరాబ్ అవుతుంది, నువ్వు టచ్ చేయకు సరేనా?
నువ్వు టచ్ చేయకు మరి, నువ్వు టచ్ చేయకు, చెయ్యి వదులు.
సరేలే, టచ్ చేయనులే. టచ్ చేయనని చెప్తాను, ఎందుకు కోపడతాను?
ఏ నీకు టచ్ చేసే రైట్ కూడా నీకు లేదు.
సరే ఎన్నొద్దు కానీ, సరే నీకు వద్దు కానీ, నువ్వు సాఫ్ట్వేరా హార్డ్వేరా?
ఏదైతే నీకేం అవసరం?
నువ్వు సాఫ్ట్వేర్ అయితే చెప్పు, నేను పెళ్లి చేసుకుంటా. హార్డ్వేర్ అయితే పెళ్లి చేసుకుంటా.
నేను కాదు కాదు కాదు, నేను ఎట్లా, నువ్వు ఎట్లన్నా నేను పెళ్లి చేసుకోను.
ఎట్టున్నా పెళ్లి చేసుకుంటా.
నీలాంటి చీప్ క్యారెక్టర్స్ నాకు అసలు నచ్చరు.
ఇంటికాడ 10 ఎనుములు ఉన్నాయి, ఇంటికాడ 10 ఎనుములు ఉన్నాయి, అందుకు రొంత ఇబ్బందిగా ఉంది.
తోలుకోపోయి
తోలుకోపగా తోలిచ్చా.
నాకేం పట్టింది? నాకేం కర్మనా?
నువ్వు అదే సాఫ్ట్వేర్ అయిందనుకో, మంది షాప్ ఉంది, బాగా మంచిగా కంప్యూటర్ పెట్టుకొని ఓ
మంది గింది షాపు బర్రెలు అన్నా అనుకో ఓవర్ యాక్షన్ చేసుకుని చెప్పు తీసుకొని కొడతా. మర్యాద నీ నుంచి దొబ్బే, నాకు అవసరం లేదు.
బర్రెలెక్క మకం,
నీది దున్నపోతు ముఖం నీది.
ఆహా అట్లనే కాదు, బర్రెలక్క మకం లాగుంది అని చెప్తానా, తెలుసు కదా.
నీది కూడా లే, ఆంబోతు ముఖం లాగుంది నీది.
ఏ లేదు, నీ చాలా బాగుంటది.
పర్లేదులే దొబ్బే.
దొబ్బేయింది, నేను నిన్ను పెళ్లి చేసుకో అవన్నీ వద్దు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు లేదా?
ఏంది నీ పంచాయతీ? ఏంది పద్దున పద్దున్నే చిల్లరగా దొబ్బే నుంచి ఏంది చిల్లర మొఖాలందరూ వచ్చి చిల్లర మాటలన్నీ మాట్లాడుకుంటా చిల్లర చేస్తాలన్నీ చేసుకుంటా.
చిల్లరగా లేదు బల్లరగా లేదు, జస్ట్ నువ్వు. ఓహో నువ్వు కాగితాలు దానివే, సర్లే కాగితం ఒకటి
అవును అదే అనుకో. ఏమి నా దగ్గర లేదు దొబ్బేయి.
దొబ్బేయి. ఫేస్ మక్కం ఇటు తిప్పు.
నేను తిప్పను, నీకేం అవసరం?
ఇప్పుడు ఏందంటావు ఫస్ట్?
ఏంది ఏమంటావు? నువ్వే వచ్చినావు, నీ ఎంతకు నువ్వే వాక్కుంటున్నావు, ఏందో చేసుకుంటున్నావు, పో.
నువ్వు చేసుకుంటావు చేసుకోవు చెప్పు.
నేను చేసుకోను నీలాంటి చీప్ క్యారెక్టర్స్ నేను ఎందుకు చేసుకుంటా?
ఓ చిల్లర ఉండాలి, మేము చేసుకుంటాం హెల్ప్.
చేసుకో పో, దొబ్బేరా దొబ్బేయి.
మే
చీప్ క్యారెక్టర్ నా కొడుకు, చిల్లర నా కొడుకులు అందరూ వచ్చి చిల్లర చిల్లర చేస్తాలన్నీ చేసుకుంటా.